మీడియా ఎంటైర్ బ్యూరోక్రసీ ఖండించకపోతే మాత్రం మేము అనుకుంటాం మీరు సమర్థించారు, మీరు దీన్ని కంప్లీట్ గా సమర్థిస్తున్నట్టే మేము భావిస్తాం. అండ్ మాకు శాంతి కావాలి, శాంతియుతంగానే చేస్తాం. మేము ఎప్పుడు కూడా వాయలెన్స్ చేయడం కానీ, లేకపోతే గవర్నెన్స్ దెబ్బతీయడం కానీ, పబ్లిక్ వారిని డిస్టర్బ్ చేయడం కానీ చేయము. ఒకవేళ కనుక గవర్నమెంట్ వీటిపైన 24 గంటల వీళ్ళు స్టేట్మెంట్ విత్డ్రా చేయకపోతే, దివ్యాంగ సమాజానికి పబ్లిక్ అపాలజీ చెప్పకపోతే, 24 hours time budget session జరుగుతుందని చెప్పి ఈ రోజు మేము ఏం చేయాలని చెప్పి నుంచి కాకపోతే 24 hours టైంలో వీళ్ళంతా రెస్పాండ్ కాకపోతే మాకు శాంతియుతంగా పీస్ఫుల్ గా నిన్న సీఎం గారు ఒక మీటింగ్ లో మాట చెప్పారు, protest is a part of democracy. నిరసన అనేది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. నిరసించే హక్కు అందరికీ ఉంది, నిరసన తెలియజేసే హక్కు అందరికీ ఉంది. నేను చెప్తున్నాను, మేమందరం కూడా జైపాల్ రెడ్డి గారు స్ఫూర్తి దగ్గర, ట్యాంక్ బండ్ దగ్గర మేము నిరసన చేస్తాం. ప్రభుత్వాన్ని ఏమనం, ఆవిడ ఏమనం, మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఆవిడ కనుక రెస్పాండ్ చేయకపోతే బడ్జెట్ సెషన్ అయిపోయిన వెంటనే, సెషన్ ఉంది కాబట్టి ఈ రోజు కూడా ఆగింది. నాకు తెలుసు గవర్నెన్స్ is important, ప్రజా సంక్షేమం ఎంత ఇంపార్టెంట్. ఈ రోజు వరకు దివ్యాంగ సమాజం తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ ఎన్ని పోరాటాలు చేయాలి, ఒక్క రూపాయి కూడా మిగతా అడిగింది లేదు, ఆ ఉద్యోగాలు కూడా అడిగింది లేదు. చాలా సందర్భాల్లో నేను 12 సంవత్సరాలు సివిల్ సర్వీస్ లో పనిచేశాను, డిప్యూటీ డైరెక్టర్ డిఫెన్స్ రిజైన్ చేశాను. 2017లో 160 ర్యాంక్ వచ్చిన ఇలాంటి ఆఫీసర్లు ఉండబట్టే, నా తోటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉండబట్టే స్వతంత్రంగా బతకాలని నేను ప్రూవ్ చేయాలని నేను మొత్తం వదిలేసి వచ్చి కూర్చున్నాను హైదరాబాద్ లో. ఇలాంటి ర్యాంకర్లు, ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్లు దాదాపు 100 మంది తయారు చేశాను. ఐఏఎస్ అవ్వడం గొప్ప కాదు, మానసిక లోపం లేకపోవడం గొప్ప. ఎంతో మంది నాలెడ్జ్ ఉంది, 4 బిట్లు రాస్తే ఐఏఎస్ అవుతారు, కానీ మానసికంగా మనిషికి సామర్థ్యం లేకపోవడం, క్యారెక్టర్ లేకపోవడం చాలా చాలా తప్పు. చేతిలో ట్విట్టర్ ఉంది, నాకు ఇంగ్లీష్ మాటలు వచ్చేదని చెప్పేసి ఏది పడితే రాసి పెడితే ఊరుకోవడానికి ఎవరు ఖాళీగా లేరు. నేను జనరల్ గా బయటికి రాను ఇలాంటి విషయాలు, కానీ ఫస్ట్ టైం నేను ట్వీట్ చేసిన తర్వాత కొన్ని వందల మంది, కొన్ని వేల మంది డిఫరెంట్ లేబుల్ పిల్లలు ఫోన్ చేశారు, మేడం మీరు ఖండించకపోతే మీరు పెద్ద నేరం చేస్తున్నారని చెప్పి. నాకు అర్థమైంది, నేను ఈ రోజు బయటకు రాకపోతే నేను బతుకున్నా వ్యర్థం అని చెప్పి నేను మా ఇంట్లో చెప్పే వచ్చాను. ఈ సమస్య అంతమయ్యేంత వరకు నేను ఏదైతే పట్టించుకోవద్దు, నేను ఇంటికి వచ్చినా అట్లా పట్టించుకోవద్దు. Very very sure. But only thing, నిరసన ఏ విధంగా ఎప్పుడు తెలియజేస్తాం సీఎం గారు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, అభ్యర్థిస్తున్నాం, అందరి తరఫున మేము అందరం మాట్లాడుతున్నాం. మీరు దీనిపైన ఇమీడియట్ గా మీరు రెస్పాండ్ అయ్యే యాక్షన్ తీసుకోవాలి. సీఎస్ గారు మీరు యాక్షన్ తీసుకోవాలి. అపోజిషన్ పార్టీస్, తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు, స్వపక్షాలు, విపక్షాలు అందరూ కూడా దీన్ని ఖండించాలి. బ్యూరోక్రాట్స్, మీకు అందరికీ ట్విట్టర్స్ ఉన్నాయి, మీరు ఎందుకు మీరు రెస్పాండ్ అవ్వట్లేదు? మీరందరూ ఐఏఎస్ ఐపీఎస్ కదా, ఒక తోటి ఐఏఎస్ అని మీరు సమర్థిస్తున్నారా అని నేను ఒకసారి చెప్పండి. ఇలాంటి కామెంట్స్ స్మితా సబర్వాల్ గారికి రేపు ఏదైనా అయింది, కాలేజ్ ఏమైనా ఏదైనా ప్రాబ్లం అలా జరగకూడదని నేను కోరుకుంటాను, జరగకూడదని కోరుకుంటున్నాను. అప్పుడు కూడా ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తారా? ఆవిడ ఐఏఎస్ రిజైన్ చేస్తారా ఆ క్షణంలో? నా క్వశ్చన్ ఇది. ఈ రోజు ఆవిడ మెంటల్ అన్ఫిట్ మేము తెలుస్తున్నాం. రిజైన్ చేయమని చెప్పండి, సడన్ గా చేయడం సెంట్రల్ గవర్నమెంట్ చూద్దాం. సో we want justice, న్యాయం కావాలి, మాకు జస్టిస్ కావాలి. ఇదే మా కోరిక, మా డిమాండ్. దయచేసి మీడియా వాళ్ళందరూ కూడా మీరు సహకరించాలి, మీరు అందరూ కూడా ఖండించాలి. మీరు జస్ట్ నిన్నటి నుంచి నేను వార్తలు చూస్తున్నాను, మీరు అన్నారు సంచలనంగా అన్నారని రాస్తున్నారు. మీకు కూడా ఒక తప్పు జరిగినప్పుడు సమాజం పట్ల బాధ్యత లేదా? చాలా మంది మీ సమాజం కోసం పనిచేస్తారు కదా. సెకండ్ వర్షన్ అలా అంటే న్యాయమా? చాలా మంది.